ముఖ్యంగా ఇది బిల్లు పార్లమెంట్లో పెట్టినప్పుడు సభ.
వేలాలు ఏరుకుని తిన్న మీరు ఇవాళ తెలంగాణ కోసం మాట్లాడే హక్కు, నైతిక హక్కు కోల్పోయింది. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారిని మీరు స్కామ్ల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అని ఆయన తలకాయ బోటి తినే మనిషి ఒక వ్యక్తి విమర్శిస్తున్నాడు. ఎంతసేపు ఆయనకు తలాతోక లేకుండా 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 మాట్లాడుతున్నాడు. మీరు చేసిన స్కామ్లు, మీరు చేసిన ఈ దోపిడీ ఆంధ్ర రాష్ట్రం కూడా దోసుకొని పోలేదు. నాకు మా మా అందరికీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రులు దోసుకపోయినారు అన్నారు. నిధులు, నీళ్లు, నియామకాలు అన్ని వాళ్ళు అప్పుడు దోసుకపోయిన లేదో, కానీ ఇప్పుడు ఈ గత పదేళ్లలో దోసిన దోపిడీ అసలు భయంకరమైన దోపిడీ జరిగింది. అన్ని విధాల విద్యార్థులను దోసుకున్నారు, కుటుంబాలను దోసుకున్నారు, ధరణి తెచ్చి భూములు దోసుకున్నారు, ఉద్యోగస్తుల పేరు చెప్పి ఉద్యోగాల సరి అయిన జీతాలు లేకుండా వాళ్ళ కడుపు మీద కొట్టి మీరు దోసుకొని తిన్నారని నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇక్కడ నిన్న కూడా ఈరోజు బహుశా మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు కూడా ఛాలెంజ్ చేశారు. మేము ఛాలెంజ్ స్వీకరిస్తున్నాం. చూద్దాం, లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఛాలెంజ్ స్వీకరిస్తున్నాం. మీకు సినిమా ఆటోగ్రఫీ మీద అభిమానం, ప్రేమ ఇక్కడ రైతులు, వర్ధన్నపేట ప్రజల మీద లేదు. మీరు చేసిన స్కామ్లు ఇంతంత కాదు, తప్పనిసరిగా అతి త్వరలో వెలుగులోకి వస్తాయి అన్ని కూడా. ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు నిండా సభలో చెప్పిండు, మేము ఎవరి మీద కూడా కక్ష సాధింపులు చేయదు. వారిని అంతా జైలు నిర్బంధంలో పెట్టి వారిని ఒక సెల్ల వేసినప్పుడు కూడా ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నాడు తప్ప ఆయన స్వార్థం కోసం పనిచేస్తలేదు ఈ ప్రభుత్వం. మా యొక్క కేబినెట్ మినిస్టర్లు ప్రతి ఒక్కటి ఒక ఆలోచన విధానంతో పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా దీర్ఘకాలిక పార్టీ ఆలోచనతో పోతారు. సన్నబియ్యం తెచ్చాము ఈరోజు పేదవాడి.